ఓం నమో భగవతే శ్రీరమణాయ. స్వస్వరూపస్య వాస్తవస్వరూపాయ నమో నమః. ఆత్మాయాః ఆత్మ వాస్తవస్వరూపాయ నమో నమః. రిక్తస్య రిక్తవాస్తవస్వరూపాయ నమో నమః. శ్రీ రమణ నిదిధ్యాసనం, ఆత్మవిద్యాకీర్తనం. ఆహా అతి సులభం ఆత్మవిద్య, ఆహా అతి సులభం, ఆహా అతి సులభం ఆత్మవిద్య, ఆహా అతి సులభం. ఎంతటి మందమతికైనను హస్తామలకము కూడా అసత్యమని తోచవచ్చుగానేమో కాని అంతటను తానై నిండి ఉన్న ఆత్మ మాత్రము సత్యము సుస్పష్టము. ఆహా అతి సులభం ఆత్మవిద్య, ఆహా అతి సులభం. సత్యమై స్వచ్ఛమై శక్తి అయే నిరంతరముగా ఆత్మ నిలిచి ఉన్నది. అందులోని మిథ్యా శరీరము మిథ్యా ప్రపంచము తోచుచున్నవి ఇది ఏ భ్రాంతి. దేనిని సమ్మూలముగా నశింపజేసుకున్నచో చిదాకాశమునందు ఆత్మరవి వెలుంగును, తిమిరము అణగును, దుఃఖము తొలంగును, సుఖము ఉప్పొంగును. సత్యమై స్వచ్ఛమై శక్తి అయి నిరంతరముగా ఆత్మ నిలిచియున్నది. అందులో మిథ్యా శరీరము మిథ్యా ప్రపంచము తోచుతున్నవి ఇదియే భ్రాంతి. దేనినే సమ్మూలముగా నశింపజేసుకున్నచో ఆ భ్రాంతిని సమ్మూలముగా నశింపజేసుకున్నచో చిదాకాశమునందు ఆత్మరవి వెలుంగును, తిమిరము అనగును, దుఃఖము తొలగును, సుఖము పొంగును. ఆహా అతి సులభం అన్న విద్య, ఆహా అతి సులభం. శ్రీ రమణ నిధిధ్యాసనం. బంధమే లేదు, అందరం ముక్తులమే, అంత ముక్తమే ఉంది, ముక్తమే ఉంది, ఇంకేమి లేదు అని చెప్పేట్టుగా లోకములో ప్రతి జీవి బంధ విముక్తినే కోరుతున్నాడు. ఆ కోరిక లేనివాడే లేడు. బంధ విముక్తికే ప్రతివాడును ప్రయత్నం చేయుచున్నాడు, భగవంతుని ప్రార్థించుతూ ఉన్నాడు. వ్యాధుల నుండి విముక్తి, బాధల నుండి విముక్తి, రుణబాధల నుండి విముక్తి, సమస్యల నుండి విముక్తి, దుఃఖముల నుండి విముక్తి, మానసిక అశాంతి నుండి విముక్తి, భయము నుండి విముక్తి, శత్రువుల నుండి విముక్తి, ఇవి అన్నీ ప్రతివానికి కావలేను. అసలు ఈ శరీరము నుండి విముక్తి, మనస్సు నుండి విముక్తి, ప్రాణము నుండి విముక్తి, బుద్ధి నుండి విముక్తి లభించినచో, అనగా నేను అని భావించుతున్న ఈ దేహము నుండి, ప్రాణము నుండి, మనస్సు నుండి, బుద్ధుల నుండి విడివడినచో నావి అని భావించడి వాని అన్నింటి నుండి, భార్య నుండి విముక్తి, పిల్లల నుండి విముక్తి, బంధువుల నుండి విముక్తి, వృత్తి నుండి విముక్తి, ధనము నుండి విముక్తి, పదవి నుండి విముక్తి, విద్య నుండి విముక్తి, ఇట్లే ఇహలోక జీవనము నుండి విముక్తి, సకల బంధముల నుండి విముక్తి, సంబంధముల నుండి విముక్తి లభించినట్లు అగును కదా. అందుకై అగ్నిలో దూకియో, నీటిలో మునిగియో, విషము మృంగియో, ఉరి బిగించుకొనియో, ప్రాయోపవేశము చేసియో, మహాప్రస్థానము మొదలగు పద్ధతులు అవలంబించియో దేహము నుండి విముక్తి, జీవితము నుండి విముక్తిని పొందుట అనడి మార్గము ఉన్నది. కానీ అది పరిష్కారము కానే కాదనియు, ఆత్మహత్యకు పాల్పడిన వ్యక్తి మరల ఇంతకంటే ఎక్కువ బంధముల్లో చిక్కుకొనడి జన్మ ఎత్తవలసి ఉండుననియు, లేదా పిశాచ రూపమును దాల్చవలసి ఉండుననియు యోగులు జ్ఞానులు అయిన వారు స్వీకరించడి ఇచ్ఛామరణము ఇందుకు పూర్తిగా భిన్నము అనియు పెద్దలు చెప్పిరి. శాస్త్రములలో ఉన్నది కూడా. సమస్య సమూలముగా పరిష్కారము కావలయును. తాత్కాలిక ఉపశమనము అనర్చే సమస్యను మరో జన్మకు వాయిదా వేయటం వలన ఉపయోగం లేదు. ఆధ్యాత్మిక సాధనలన్నీయును ఏ మతంలో అయినను మన బంధ విముక్తి కొరకే ఉద్దేశింపబడినవి, మోక్షప్రాప్తికై నిర్దేశింపబడి ఉన్నవి. జపములు, తపములు, ఉపవాసాది వ్రతములు, తీర్థయాత్రలు, పూజలు, హోమములు, యజ్ఞములు, యాగములు, దానములు, శాంతులు, యమ నియమాది సాధనలు, ప్రాణాయామ, ధారణ, ధ్యాన, సమాధి అభ్యాసములు, షట్చక్ర భేదనములు ఇత్యాది అన్నీ మనము బంధము నుండి విడివడు నిమిత్తమే చెప్పబడి ఉన్నవి. కానీ భగవాన్ శ్రీ రమణ మహర్షి ఇందుకు భిన్నముగా మరి ఒక మాట చెప్పిరి.
బంధము అనగా దేహాత్మ భావన. ఈ దేహము నేను అని భావించుట, ఈ దేహము నేను కాదు అని గ్రహించుట ముక్తి. దేహము నేను కాని ఎడల నేను ఎవడను అన్నచో నేను మనస్సును కాదు, నేను బుద్ధిని కాదు, నేను ప్రాణమును కాదు, నేను జీవుడను కాదు. ఇవి ఏవీ కానిచో నేను ఎవడను? సత్ చిత్ ఆనందమే నేను. నేను నిత్యముక్తుడను, బద్ధుడను కాను. నేను ఆత్మస్వరూపుడను, పరమాత్మస్వరూపుడను. బంధము అనున్నది లేదు. బంధము ఉన్ననే కదా ముక్తికై ప్రయత్నము చేయవలెను. బంధమే లేనిచో ముక్తి కొరకు ఏ సాధనైనను ఎందుకు చేయుట? ఈ లోకములో ఆత్మానుభవం లేనివారే లేరు. కనుక ఎవ్వనికిని ఆత్మానుభవమునకై ప్రయత్నము అక్కర్లేదు. తాను ఆత్మానుభవము ఇంతకు ముందే పొందనివాడనని గాని, లేక తాను ఆత్మ కంటే వేరైన వాడనని గాని, తాను దేహమాత్రుడనను గాని ఎవ్వరును చెప్పరు. స్పష్టముగా అందరూ ఆత్మానుభవం కలవారే. భగవాన్ శ్రీ రమణ మహర్షి చెప్పిన మాట ఇది. బంధమన్నదే అసలు లేని ఎడల ఆ బంధము వలన ఏర్పడే బాధలు, వ్యాధులు, సమస్యలు, దుఃఖములు, శత్రువులు, సంసారమునందలి సకల భయములు ఒక్కొమ్మడిగా నశించిపోయినట్లే కదా. సకల బాధ నివారకం, సకల సంశయ విదారకం, సంసార భయ వినాశకము అయిన ఈ మహోపదేశం భగవాన్ శ్రీ రమణ మహర్షులు లోకమునకు అనుగ్రహించిరి. సకల జీవులకు సద్యోముక్తిని ప్రసాదించిరి. ఇంతకంటే దుఃఖ నివారకమైన బోధ, శాంతిదాయకమైన బోధ మరి ఒకటి ఏమున్నది? శ్రీ రమణుల బోధ వినుటకు ఆనందదాయకముగా ఉన్న మాట నిజమే అయినను అది సూటి అయినా తేట అయినా సులభమైన మార్గమని చెప్పిన మాట కూడా యథార్థమే అయినను ఎందుచేతనో గాని అది మనకు అందనంత దూరముగా ఉన్నట్టు తోచును. అది సహజం. ఒక రమణ భక్తుడు ఇదే అంశాన్ని వివరించుతూ ఒక దృష్టాంతమును చెప్పెను. ఒక వ్యక్తి ఎత్తైన కొండ శిఖరంపై నిల్చుని ఉన్నాడు. కాలు వాంచి స్థిమితంగా నుంచుటకు కూడా అక్కడ చోటు చాలుటలేదు. కొండ క్రిందకి చూడగా ఎంతో లోతు అయిన అఖాతం ఉన్నది. ఏమాత్రము కాలు జారినను, కొంచెం ముందుకు వంగినను, లేదా శిఖరం పైనున్న ఏ చిన్న రాయి కొంచెం తగిలినను అతడు అమాంతం అఖాతంలో పడి ప్రాణములు కోల్పోవును. ఆ స్థితిలో ఉన్న అతనికి అతని మిత్రుడు సలహా ఇచ్చెను. నీవు కొంచెం ముందుకు వంగుము, లేదా కొంచెం వెనుకకు వంగుము, అఖాతంలో పడిపోవచ్చును. పెద్దగా ప్రయత్నం ఏమీ చేయనక్కర్లేదు, కించిత్తు వంగుము చాలును, నీ సకల సమస్యలు శాశ్వతంగా తీరిపోవును. ఇది అతి సులభం, సూటి అయిన పద్ధతి, సరళమైన మార్గం. అమ్మో, కింద అఖాతం ఉన్నది, ఇంకేమున్నది, నా పని ఏమగును అని ఆ వ్యక్తి చెప్పెను. భగవంతుడైన భగవాన్ శ్రీ రమణ మహర్షులు చేసిన బోధ ఈ విధముగా అత్యంత సులభం, సరళం, సూటి అయినదైనను దానిని అమలుపరచుట ఆచరించుట అత్యంత కఠినం. పక్వచిత్తులకు ఈ మార్గము సులభము, అపక్వ చిత్తులకు, సంసార వ్యామోహ పీడితులైన మూఢచిత్తులకు అత్యంత కఠినం. కనుక శ్రీ రమణుల బోధను గ్రహించుటకు ముందు సాధకుడు పక్వచిత్తుడై ఉండవలెను. అందుకై అతడు చిత్తశుద్ధికారకములైన సాధనలు అవలంబించవలెను. ఆ రమణ భక్తుడు ఈ విధముగా ఆహా అతి సులభం ఆత్మవిద్య, ఆహా అతి సులభం అని స్వయంగా భగవాన్ శ్రీ రమణ మహర్షులు తమ ఆత్మవిద్యా కీర్తనలో చెప్పిన దానిని అత్యంత కఠినమైందిగా అభివర్ణించి ఈ మార్గము అందరికును ఉద్దేశింపబడింది కాదని నిరూపింప యత్నించినాడు. కానీ భగవాన్ శ్రీ రమణ మహర్షులు అట్టి మాట ఏదీ చెప్పలేదు. శ్రీ రమణ మార్గము సర్వజనులకును ఉద్దేశింపబడినది. స్త్రీలు, పురుషులు, పామరులు, పండితులు, పక్వచిత్తులు, అపక్వచిత్తులు ఎవరైనను ఈ మార్గమును నిరాక్షేపణీయముగా అనుసరింపవచ్చును. రమణ మార్గములో ముందుకు సాగి సాధన చేయుచున్న వ్యక్తి తనకు కావలసిన యోగ్యతను, అధికారమును ఆ మార్గమునందే సంపాదించుకొనగలడు. సంసార సాగరమున కొట్టుమిట్టాడుచు అందులో నుండి బయట పడుటకు తహతహలాడు దుఃఖార్తులకు, బంధ విముక్తిని కోరు తీవ్ర ముముక్షువులకు, ప్రాపంచిక సుఖముల నీవు అనుభవించి ఇక చాలు అనుకొని తర్వాత ఏమిటి అని ఎదురు చూచడి జిజ్ఞాసువులకు ఇట్లు ఎల్లరికూనూ ఇది ఉద్దేశింపబడినది. సాధన ప్రధానము, సిద్ధాంత చర్చలకు ఇక్కడ తావులేదు. ఇంతకును శ్రీ రమణ మహర్షులు ఏమి చెప్పిరి? బంధమనున్నదే లేదు, మనము ముక్తులమే అనియే కదా చెప్పిరి. సాక్షాత్తు భగవంతుడు చెప్పిన మాట ఇది. అంతేకాదు, వేదశీర్షములైన ఉపనిషత్తుల్లో చెప్పిన మాట ఇది. అహం బ్రహ్మాస్మి తత్ త్వం అసి అయం ఆత్మా బ్రహ్మ ఇత్యాది మహావాక్యములు ఇదే కదా చెప్పుచున్నవి. ఆచార్యులు శాస్త్రములు చెప్పుచున్నప్పటికీ, పదే పదే బోధించుతున్నప్పటికీ నేను పరమాత్మను అను సత్యమును గ్రహింపక వస్తుతః పరమార్థ స్వరూపులే అయినప్పటికీ ఎవ్వరునూ చెప్పకుండగానే నేను దేహమాత్రుడను, నేను జీవుడను, నేను బద్ధుడను అని భ్రాంతికి లోనగుట అత్యంత విచిత్రం, మాయావిలాసము. ఇది ఎంతటి దౌర్భాగ్యము అని శ్రీ శంకరులు తన ఖేదమును ప్రకటించిరి. అందుచేత విచారణ ద్వారా మన యొక్క నిజమైన అనుభవం ఏమిటో గుర్తించినచో సత్యము గోచరించుననియు స్వానుభవము స్వానుభవముగా ఎరుగబడుననియు శ్రీ రమణులు బోధించిరి. ప్రతినిత్యము నేను, నా భార్య, నా పుత్రుడు, నా ఇల్లు, నా గ్రామము, నా దేశము అని అనుచూ ఉన్నప్పుడు అవి అన్నీ నేను కాదు, నా యొక్క వస్తువులు.
అని తెలియపరుచుతూ ఉన్నాను. అట్లే నా చొక్క, నా పుస్తకం, నా కళ్ళజోడు, నా గడియారం, నా చెప్పులు అని చెప్పుచూ అవన్నీ నేను కాదు, నా యొక్క వస్తువులు అని తెలియపరుచుతూ ఉన్నాను. అదే రీతిగా నా శరీరము, నా ప్రాణము, నా మనస్సు, నా బుద్ధి అని కూడా చెప్పుతూ ఈ శరీరము నేను కాదు, నా యొక్క శరీరమనియు, ఈ ప్రాణము నేను కాదు, నా యొక్క ప్రాణమనియు, ఈ మనస్సు నేను కాదు, నా యొక్క మనస్సు అనియు, ఈ బుద్ధి నేను కాదు, నా యొక్క బుద్ధి అనియు స్పష్టముగా ప్రకటించుతున్నాను. ఇక నేను ఈ దేహము అని కానీ, నేను ఈ ప్రాణము అని కానీ, నేను ఈ మనస్సు అని కానీ, నేను ఈ బుద్ధి అని కానీ భ్రాంతి ఎక్కడ ఉన్నది? అవి నేను కాదన్న తెలివి ఉన్నచో దేహాత్మ భావన లేనట్లే, భ్రాంతి లేనట్లే, అజ్ఞానము లేనట్లే. ఇందులో అన్వేషించి తెలుసుకోవలసిన రహస్యాంశము ఏమీనూ లేదు కదా. ఇదే సత్యమును మరో రీతిగా కూడా మనము నిర్ధారణ చేసి చెప్పవచ్చును. నా భార్య నాకు దృశ్యం, నేను ఆమెకు ద్రష్టను. దృశ్యము ద్రష్ట కంటే భిన్నము కనుక నేను నా భార్య అని చెప్పుటయే కాని ఆమెకును నాకును ఆలోచించినచో దృగ్దృశ్య సంబంధం మాత్రమే ఉన్నది. తక్కినది కల్పితములు, ఆరోపితములు. ఈ జగత్తంతయు కూడా నాకు దృశ్యం, నేను ఈ జగత్తుకు ద్రష్టను. ద్రష్ట అయిన నేను దృశ్యమైన జగత్తు కంటే భిన్నం. నాకును జగత్తుకును గల సంబంధం దృగ్దృశ్య సంబంధం, తక్కినది కల్పితములు, ఆరోపితములు. అట్లే ఈ శరీరము జగత్తులో భాగముగా నాకు దృశ్యం, నేను దానిని చూచుతున్నాను, నేను దానికి ద్రష్టను. ద్రష్ట అయిన నేను దృశ్యము ఎట్లు కాగలను? ఈ శరీరమునకును నాకును గల సంబంధం దృగ్దృశ్య సంబంధం మాత్రమే, తక్కినది కల్పితములు, ఆరోపితములు. నేను ఈ శరీరము, ఈ రెండు భిన్నతత్వాలు నా ప్రాణము యొక్క వ్యాపారములన్నీ నాకు తెలియచున్నవి. అనగా వానికి నేను ద్రష్టను, అవి దృశ్యములు. వానికి నాకును గల సంబంధం దృగ్దృశ్య సంబంధం, తక్కినది కల్పితములు, ఆరోపితములు. నా మనస్సులోని ఆలోచనలు అన్నీ కూడా నాకు స్ఫురించుతున్నవి, తెలియచున్నవి. అనగా వానికి నేను ద్రష్టను, జ్ఞాతను, అవి నాకు దృశ్యములు, జ్ఞేయములు. దృశ్యమైన మనస్సు నాకంటే భిన్నం, దానితో నాకు గల సంబంధము దృగ్దృశ్య సంబంధం, తక్కినది కల్పితములు, ఆరోపితములు. అట్లే నా బుద్ధి విషయంలో కూడా తెలియచున్నది. బుద్ధికి నేను సాక్షిని, ద్రష్టను. బుద్ధి నాకు సాక్ష్యం, దృశ్యం. నేను బుద్ధి భిన్నతత్వాలు, నాకును బుద్ధికి గల సంబంధం దృగ్దృశ్య సంబంధం, తక్కినది కల్పితములు, ఆరోపితములు. ఈ విధముగా నేను శరీరమునకును ప్రాణమునకును మనస్సునకును బుద్ధికిని అన్యముగా భిన్నముగా ఉన్నాను, స్వతంత్రమైన అస్తిత్వమును కలిగి ఉన్నాను. ఇది ఉన్నదానిని ఉన్నట్లు చూచుట, లేని దానిని లేనట్లు గ్రహించుట. నాకే కాదు, లోకములో ఎవ్వరికి బంధము అనున్నది లేనే లేదు. అనగా దేహమే నేను అను భ్రాంతి లేనే లేదు.
విచారించి చూడవలయునే గాని మరి ఏమీ చేయనవసరం లేని సత్యానుభవం ఇది, నిత్యానుభవం ఇది. ఇట్లు బంధమే లేదని గ్రహించి ఆత్మస్థితి మనకు నిత్యానుభవంలో ఉన్నదని తెలుసుకొని నిత్యముక్తులము మనము అనడి అనుభవమును గుర్తించి హాయిగా ఆనందముగా ఉండగలిగినచో ముక్తి అనేది సాధించి పొందవలసింది కాదనియు, బంధమే లేనిచో ముక్తి ఎవరికిని అక్కర్లేదనియు అనుభవపూర్వకంగా తెలియను. త్రాగినవాడు త్రాగిన మైకంలో నేనెక్కడ ఉన్నాను అని అడిగినట్లు నేనెవడను అన్ను ప్రశ్న అప్పుడు తల ఎత్తు అవకాశము లేదు. చెట్టును గట్టిగా పట్టుకుని నన్ను చెట్టు పట్టుకుని వదలటం లేదు అని చెప్పినట్లు మనము సంసారంలో కావలెనని చిక్కుకొని ఈ సంసారము నన్ను బంధించుతున్నది అని చెప్పుటకు అవకాశం ఏర్పడదు. చీకటిలో లేని పులిని వేటాడినట్లు లేని దేహాత్మ భావనను నశింపజేయుటకు మిథ్య నేనును వెంటాడుట ఉండదు, భయపడుట ఉండదు, తొందర ఉండదు, ఆందోళన ఉండదు, అశాంతి ఉండదు. అందుకే శృతి శృణ్వంతు విశ్వే అమృతస్య పుత్రాహ అని మనల్ని కూడా అమృతపుత్రులుగా సంబోధించినది. తత్ త్వం అసి, తత్వమసి అని చెప్పినది. అహం బ్రహ్మాస్మి అని చెప్పినది. మనకు తెలిసియే ఉన్న విషయమును తెలియపరిచి అయం ఆత్మా బ్రహ్మ అని చెప్పినది. సర్వం ఖల్విదం బ్రహ్మ అని చెప్పినది. ఉన్నదానిని ఉన్నట్లు చూడమని చెప్పినది. మనకు తెలిసి ఉన్న దానినే తెలియజేసినది. క్రొత్తగా దేనిని తెచ్చిపెట్టుకోమని చెప్పలేదు. ఈ సత్యం మనకు వెంటనే అనుభవంలోకి వచ్చుట లేదని అనిపించినచో పునః పునః దీనినే ఇట్లు అనుకోవలేను. ఆవృత్తి రసకృతుపదేశాత్ అని బ్రహ్మసూత్రంలో చెప్పబడినది. ఇందుకే మరల మరలా ఈ విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకోవలేను. మరల మరలా నిత్య సిద్ధమై ఉన్న ఆత్మానుభవను గూర్చి స్మరించుకోవలేను, మననం చేసుకోవలేను, నిధిధ్యాసనం వనర్చవలేను, అనుభవమును అనుభవముగా గుర్తు తెచ్చుకోవలేను. మనకు దేహాత్మభావం లేదు, నిజముగానే లేదు, అసలు లేనే లేదు, ఎంత వెతికినను లేదు. కొంచెం ఆలోచించి చూడవలేను. చేయవలసినది ఏమైనా ఉన్నచో అది ఒక్కటే, విచారణ. విచారణ చేసి చూసినప్పుడు పాముగా తోచిన త్రాడు త్రాడుగా మిగులును, లేని పాము లేనట్లుండును. పోయిందనుకున్న హారము తడుముకుని చూడగా మెడలో ఉన్నట్లు తెలియను. మేకపిల్లనని భ్రాంతిలో ఉన్న పులిపిల్ల పులిపిల్లగానే పరుగులుడును. జలముగా తోచున్న ఎండమావి ఎండమావి అని తెలియను. ఎండమావి అని తెలిసిన పిదప కూడా అది జలము వలనే తోచును గాని అది నీరు కాదని స్పష్టముగా తెలిసే ఉండును. హారముగా తోచిన బంగారము బంగారముగా సాక్షాత్కరించును. బంగారముగా విలువ కలిగి ఉన్నను హారముగా కూడా అది వినియోగములో ఉండును. శరీరము నేను కాదన్న అనుభవం అనుభవముగా జ్ఞప్తికి వచ్చి ఆత్మస్థితులమై ఉండి కూడా శరీరముతో వ్యవహారములు నడుచుచుండును. అయినను శరీరము నేను అని భ్రాంతి ఏమాత్రము లేకుండును. దీనిలో దృష్టి వెనుకకు మరలుట అను ప్రక్రియ ఒక్కటే ఉన్నది. దేహము నేను కాదు అని తెలిసి ఉన్నను నా దృష్టి దేహముపై నిలిచి ఉండుట కారణంగా నేను భ్రాంతికి లోనగుట జరుగుతున్నది. ఇది వాస్తవమే. అయినను భ్రాంతి అనున్నది ఆగంతుకము. ఇది తొలగిపోవుటకు దృష్టిని దేహము నుండి నేను వైపుకు త్రిప్పవలను. కట్టెలు కొట్టుకుని జీవించువాడొకడు అడవికి పోయి ఒక చెట్టు పైకెక్కి కొమ్మనొక దానిని నరుకుటకు గొడ్డలి ఎత్తెను. చెట్టు కొమ్మల గుండా అటువైపున అతనికి ఒక వింత మృగం కనిపించెను. ఏమిటి ఇది వింత మృగముగా ఉన్నది అని అతడు అనుకొనెను. ఏమిటి ఇది వింత మృగముగా ఉన్నది అని నీవు అనుకొనుచున్నావు కదా అని ఆ వింత మృగము మానవ భాషలతో అతనితో చెప్పెను. అతడు ఆశ్చర్యపోయెను. దీనికి మాటలు కూడా వచ్చునా అని భావించెను. దీనికి మాటలు కూడా వచ్చునా అని భావించున్నావు కదా అని మరలా వెంటనే ఆ మృగము ప్రతిస్పందించెను. ఈ ప్రక్రియ కొనసాగెను. అమ్మో, దీనిని చంపవలను, దీని నుండి తప్పించుకొనుట ఎట్లు, ఇప్పుడు ఏమి చేయుట, ఇది నన్ను వదిలిపెట్టదా? ఇట్లు అతని మనస్సులో ఏ తలపు మెదలునను ఆ తలపు తక్షణమే ఆ మృగములో ప్రతిబింబితమై దాని నోటి నుండి వినవచ్చుచుండెను. అతనికి విసుగు పుట్టినది. ఛీ, దీనితో నాకెందుకు, నేను నా పని చేసుకోవలేను అని భావించి గొడ్డలితో చెట్టు కొమ్మను నరుకనారంభించెను. దాని గురించి ఆలోచించుట మానివేసిన క్షణమున ఆ మృగము మాటలాడుట ఆగిపోయెను. అది మ్రాన్పడినట్లే నిలిచిపోయెను. అతడు కట్టెలు కొట్టుకొనుచుండగా కొంతసేపటికి అతని గొడ్డలి చేతిలో ఉన్న కర్ర నుండి జారి ఎగిరిపోయి అటువైపున కదలక నిలిచి ఉన్న మృగం యొక్క తలపై గట్టిగా తాకెను. గొడ్డలి తాకిడికి మృగం మరణించెను. ఇది ఒక జన్ కథ, జగత్ప్రసిద్ధమైన కథ, రమణతత్వాన్ని అవగాహన చేసుకున్నకు ఉపకరించగల కథ. మొట్టమొదట చేయవలసిన పని దృష్టిని జగత్తు నుండి, శరీర మనో బుద్ధుల నుండి, అన్నిటి నుండి వెనుకకు మరలించుట. దృష్టిని మృగము వైపు నుండి చెట్టు కొమ్మ వైపు త్రిప్పుట వంటిది ఇది. దృష్టిని వెనుకకు మరల్చి నేనెవడను అని తనను తాను ప్రశ్నించుకోవలేను. ఇది రెండవ దశ. తన పని అయిన చెట్టు కొమ్మను నరకుట అనగా ఇదే. ఆ విధముగానే నేనెవడను అను ప్రశ్న యొక్క సాయముతో తనలో తాను మునుగట, మునిగి హృదయమును చేరుట, ఆత్మనిష్టలో ఉండుట, తాను తానుగా నిలుచుట అనునవి విచారణలోని తరువాతి అంశములు. ఇది నాకు నిత్యానుభవ సిద్ధముగా ఉన్న ఆత్మభావమును నిలుచుటగును. స్వతసిద్ధముగా నా అనుభవమై ఉన్న జ్ఞానమును తిరిగి అనుభవంలోకి తెచ్చుకొనుటగును. ఇది లేని దానిని పొందుట కాదు, ఉన్నదానిని ఉన్నట్లుగా గ్రహించుట. ఇది రమణ పద్ధతి. This is straight whisky unmixed by soda. దీనిలో దశలు లేవు. ప్రక్రియను వివరించినప్పుడు విభజించి చెప్పి ఉండవచ్చును. దీనిలో నడుము నడుమ విశ్రాంతి స్థలములు లేవు. ఇది సోపాన క్రమముగా సాగు క్రమముక్తి సాధన కాదు, సద్యోముక్తి మార్గము. This is a flight path, not a creepy crawly path. రెండు శిఖరములలో ఒక శిఖరం నుండి మరొక శిఖరం మీదకి దూకవలయు నన్నచో ఒక్కటే గంతు వేయవలను. అడుగులు వేయుచూ నడిచిపోవుటకు వీలు పడదు.
ఒక్కొక్క మెట్టు ఎక్కి కొండపైకి చేరుట కాదు. కొండపాదం వద్ద నిలిచి ఉన్నవాడు అమాంతం కొండ శిఖరం పైన నిలుచుట కాదు. కొండపాదం వద్ద నిలిచి ఉన్నానన్న భ్రాంతిలోనున్న వ్యక్తి తాను కొండ శిఖరం పైననే నిలిచి ఉన్నానని గ్రహించుట. దీనిలో సమయం పట్టు ప్రసక్తి లేదు. కదలుచున్న సరస్సులోని నీటిలో చంద్రుని ప్రతిబింబమును చూచుట మాని ఆకాశములో నిశ్చలముగా ఉన్న చంద్రుని చూచుటకు ఎంత సమయం పట్టును? దృష్టి అటు త్రిప్పుటయే ఆలస్యం. అయినను కళ్ళు మూసుకుని ఉన్నచో జీవితకాలంలో చంద్రుడు ఎప్పుడూనూ కనిపించడు. మనస్సును ఏకాగ్రము చేయకపోయినచో మరచిపోయినది జ్ఞప్తికి అసలు రానే రాదు. మనస్సు ప్రశాంతమై ఉన్నప్పుడు తటాలన జ్ఞప్తికి వచ్చును. నేను అను తత్వాన్ని అసలు నేను అనియు మిథ్య నేను అనియు విభజించి చూచెడి అవసరము నిజముగా లేదు. భ్రాంతిని తొలగించుటకు విషయమును వివరించుటకు చెప్పునట్టు మాట మాత్రమే అది. మిథ్య నేను అనునది మిథ్యయే. ఎప్పుడైనను ఎక్కడైనను నేనును విస్మరించి మిగిలిన మాటలు చెప్పుతున్నప్పుడు అసలు నేను అనుట జరుగుతున్నది. క్రైస్తవ ఫాదరి ఒకడు ఒక గురువు వద్దకు వచ్చి మీతో ఎప్పుడు మాట్లాడినను దీనిలో దేవుని ప్రస్థాన తేవద్దు అని చెప్పుతున్నారు. ఇది మీకు తగని మాట. మీరు దేవునిపై విశ్వాసము కలిగి ఉండవలను అని ఉపన్యాసం ఇచ్చుచుండెను. ఇట్లు చాలా పర్యాయములు జరిగినది. సమయము కనిపెట్టి గురువు ఇట్లు చెప్పెను, నీవు చెప్పినట్లు నేను దేవుని పట్ల విశ్వాసము కలిగి ఉండటకు సిద్ధముగా ఉన్నాను. కానీ ఒక విషయం చెప్పుము. నీవు చనిపోయిన తర్వాత నీ ఆత్మ పరలోకమందున్న మీ ప్రభువు చెంతకేగును కదా? అవును అని ఆ ఫాదరి చెప్పెను. అంతట గురువు, అయినచో నీ శరీరమును శ్మశానములో సమాధి చేయుదురు, అవునా అని అడిగాను. ఆ ఫాదరి మరలా అవును అని సమాధానమిచ్చెను. ఆ సమయమున నీవు ఎక్కడ ఉందువు అని గురువు ఆ ఫాదరిని ప్రశ్నించెను. ఆ ఫాదరి ఏ సమాధానమును చెప్పలేక మిన్నకుండెను. ఇక ఎప్పుడునూ గురువు చెంత విశ్వాసమును గురించిన ప్రస్తావన తీసుకుని రాలేదు. ఆ పాదరికి తన యొక్క ఆత్మను గురించి తన యొక్క దేహమును గురించి బోధింపబడినది కానీ తన అయిన నేను యొక్క సంగతి అంతవరకును ఎవరునూ చెప్పి ఉండలేదు. శ్రీ రమణులు బోధించినది ఆ విషయమును గురించియే. నాకు నా శరీర వ్యాపారమును జాగ్రత్త అవస్థలో తోచుతున్నట్లే స్వప్నములో కూడా స్వప్నలోక విహారములన్నీ దృశ్యములై తోచుతున్నవి. దృశ్యమైన స్వప్నము నా యొక్క అనుభవం. స్వప్నమునకు భిన్నముగా ద్రష్టగా నేనున్నాను. నిద్రలో నాకేమీ తెలియదు. తెలియకపోవుట అనేది అనుభవము నా యొక్క అనుభవం. అజ్ఞానము యొక్క అనుభవం ఎవరికి కలుగును? అది జ్ఞానికే అయి ఉండవలను. అజ్ఞానానుభవము అజ్ఞాని అయిన వానికి ఎట్లుండును? దృశ్యము కంటే భిన్నముగా ద్రష్ట ఉన్నాడు. అజ్ఞానము దృశ్యమైనచో అందుకు భిన్నమైనది జ్ఞానమేగును. అట్లే నిద్రలో ఆనందానుభవం ఉన్నది, అదియు నాకే. ఆనందము యొక్క అనుభవమునకు భిన్నముగా ఆనంద రూపుడనైన నేనున్నాను. ఆనంద స్వరూపునికే ఆనందముండును, దుఃఖితుడికి ఎట్లుండును? ఇట్లు నేను జ్ఞాన స్వరూపునిగా ఆనంద స్వరూపునిగా నిద్రానుభవం దృష్ట్యా తెలియబడుచున్నాను. నేను ఇట్లు అవస్థాత్రయంలో ఉన్నను ఆ అవస్థలకు భిన్నముగా వానికి ద్రష్టగా ఉన్నాను. స్థూల సూక్ష్మ కారణ శరీరములకు అన్నమయ ప్రాణమయ మనోమయ విజ్ఞానమయ ఆనందమయ కోశములకు భిన్నముగా స్వతంత్రుడనై నిత్యముక్త స్థితిలో ఉన్నాను. బంధము లేనిచో ముక్తిని క్రొత్తగా పొందుట అనేది ప్రసక్తి రాదు. బంధచింత ముక్తి చింత లేని శుద్ధాత్మ స్థితి మిగులును. విశ్వ తైజస ప్రాజ్ఞులకు అతీతముగా ఉన్న తురీయము మిగులును. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఆత్మాయా ఆత్మ వాస్తవ స్వరూపాయ నమో నమః. స్వస్వరూపస్య వాస్తవ స్వరూపాయ నమో నమః. రిక్తస్య రిక్త వాస్తవ స్వరూపాయ నమో నమః.